Welcome to our channel. నేను yagnamurthy. ఇద్దరు టాప్ డ్యాన్సర్స్, అది కూడా స్టార్ హీరోస్, డ్యాన్స్లో పోటీ పడితే ఎలా ఉంటుంది? ఫ్యాన్స్కి అయితే కన్నుల పండుగే. ఆ సన్నివేశం చూడాలంటే రెండు కళ్ళు చాలవు అని చెప్పేసి చెప్పాలి. ఇప్పుడు అలాంటి సన్నివేశమే మన ముందు ఆవిష్కృతం కాబోతోంది. ఒకరు హిందీ రంగంలో టాప్ స్టార్ అయినటువంటి hrithik roshan అయితే, మరొకరు మన తెలుగు స్టార్ నందమూరి తారక రామారావు, అంటే జూనియర్ ఎన్టీఆర్. సో వీళ్ళిద్దరూ కూడా ఒక సినిమా కోసం డ్యాన్స్లో పోటీ పడబోతూ ఉన్నారు. ఆ సినిమా war 2 అనే సంగతి మనందరికీ తెలుసు. War 2లో hrithik roshan కథానాయకుడైతే తారక్ ప్రతినాయకుడు, అంటే విలన్గా కనిపించబోతూ ఉన్నాడు. ఆగస్టు 14వ తేదీ war 2 సినిమా మన ముందుకు రాబోతోంది. అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేస్తున్నటువంటి ఈ సినిమా సంబంధించినటువంటి ఒక ఎపిక్ బ్యాటిల్, అది కూడా డ్యాన్స్లో. ఆ సన్నివేశాన్ని ప్రస్తుతం ముంబైలో తీస్తూ ఉన్నారు. ఆ డ్యాన్స్ పోటీలో, అంటే సినిమా కోసం ఆ సన్నివేశం, ఆ కథానుసారం ఒక సన్నివేశంలో హీరో విలన్ ఇద్దరు కూడా తారసపడి డ్యాన్స్ చేస్తే, ఒక రకంగా చెప్పాలంటే ఆ డ్యాన్స్ కూడా వాళ్ళిద్దరి మధ్య ఒక బ్యాటిల్ లాంటిది, ఒక ఫైట్ లాంటిదే. సో ఇద్దరు కూడా డ్యాన్స్తో ఫైట్ చేస్తే ఎలా ఉంటుంది, ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడుతారు? మరి జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి డ్యాన్సరో తెలుగు చిత్రరంగంలో టాప్ డాన్సర్స్ అంటే హీరోల్లో ఇద్దరు పేర్లు ప్రముఖంగా చెప్తారు. ఒకరు తారక్, ఇంకొకరు బన్నీ. మరి వీళ్ళల్లో ఈరోజు తారక్ hrithik roshan తోటి డ్యాన్స్ చేయడానికి, డ్యాన్స్లో పోటీ పడటానికి రెడీ అయిపోయాడు. బాస్కో మార్టిన్ కొరియోగ్రాఫర్. సో అతను పేరు పొందినటువంటి ఫాస్ట్ స్టెప్స్ వేయటంలో, ఫాస్ట్ కొరియోగ్రఫీలో అతను చాలా పేరు పొందినవాడు. ఇక బాలీవుడ్లో డ్యాన్సర్గా Hrithik Roshanకు ఉన్నటువంటి ఇమేజ్ మామూలు కాదు. శరీరాన్ని ఎలా కావాలంటే అలా మెలికలు తిప్పేటువంటి స్టార్ యాక్టర్గా అతను ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. అనేక సినిమాల్లో అతను చేసినటువంటి డ్యాన్స్ మూమెంట్స్ అభిమానుల్ని ఉర్రూతలూగించాయని చెప్పాలి. మరి ఇద్దరూ కూడా ఎవరికి వారే డ్యాన్స్ చేయటంలో స్వతహాగా తారక్ చిన్నతనం నుంచే భరతనాట్యంలో ప్రావీణ్యం సంపాదించి ఎలాంటి క్లిష్టమైనటువంటి డ్యాన్స్ మూమెంట్ అయినా ఈజీగా చేసేస్తాడనే పేరు సంపాదించుకున్నాడు. నాటు నాటు సాంగ్లో తారక్ చేసినటువంటి డ్యాన్స్ ఎంతగా మనల్ని అలరించిందో మీకు తెలియంది కాదు. మరి అలాంటి వాళ్ళు ఇద్దరూ కూడా అంటే డ్యాన్స్ చేయటంలో అత్యంత ప్రతిభాశాలురైనటువంటి ఆ ఇద్దరు స్టార్ యాక్టర్స్ తెర మీద పోటాపోటీగా డ్యాన్స్ చేస్తూ ఉంటే నిజంగానే మనకి రెండు కళ్ళు సరిపోతాయా అనిపించక మానదు. మరి అలాంటి ఒక ఎపిక్ డ్యాన్స్ బ్యాటిల్ని వాళ్ళిద్దరి మధ్య కూడా తీస్తున్నాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. 500 మంది డ్యాన్సర్స్ ఈ సన్నివేశాల్లో పాల్గొంటున్నారు. అంటే ఈ పాటలో అది పాట లేకపోతే ఒక అంటే ఎపిక్ డ్యాన్స్ బ్యాటిల్ అనేటటువంటి విషయాన్ని ఆ బాలీవుడ్ ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా పబ్లిష్ చేస్తూ ఉన్నాయి. 6 రోజుల పాటు, అంటే ఈరోజు మంగళవారం దానికి సంబంధించినటువంటి చిత్రీకరణ ప్రారంభమైంది. 6 రోజుల పాటు ఏకధాటిగా ఈ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ఎపిక్ డ్యాన్స్ బ్యాటిల్ని చిత్రీకరిస్తున్నారని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఎలాంటి క్లిష్టమైనటువంటి డ్యాన్స్ మూమెంట్స్ని ఇద్దరి మధ్య మరి బాస్కో మార్టిన్ చిత్రీకరించబోతున్నాడు. సో ఎలాంటి సన్నివేశంలో వీళ్ళిద్దరూ కూడా తారసపడతారు. మేబీ క్లైమాక్స్లో ఈ ఇద్దరి మధ్య అలాంటి సన్నివేశం ఒకటి వస్తుంది. అంటే హీరో విలన్ తారసపడేటువంటి ఆ సన్నివేశంలో ఇద్దరు కూడా డ్యాన్స్ తోటే ఒకరిపై ఒకరు పై చేయి సాధించడానికి ప్రయత్నిస్తారు అని చెప్పే సమాచారం. అదే వార్ 1లో అంటే ఫస్ట్ ఒరిజినల్ ఫిలింలో ఏదైతే ఉందో అందులో విలన్గా మనకి టైగర్ ష్రాఫ్ కనిపించిన సంగతి తెలుసు. ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్కి వచ్చేటప్పటికి అంటే ఆ ఫ్రాంచైజీలో రెండో సినిమాగా వస్తున్నటువంటి ఈ సినిమాలో ప్రతినాయకుడిగా టైగర్ ష్రాఫ్ బదులు జూనియర్ ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు. అతనికి ఇదే తొలి బాలీవుడ్ సినిమా కావటం ఒక విశేషమైతే, అందులో ఇలాంటి ఒక డ్యాన్స్ బ్యాటిల్ అంటే డ్యాన్స్ తోటే యుద్ధం మనం అందుకనే మనకు బాగా తెలుగు వాళ్ళకి ఢీ షో అనేది, డ్యాన్సర్స్ అందరికీ కూడా ఢీ షో అనేది చాలా ఇష్టమైనటువంటి ప్రోగ్రాం అనే మనందరికీ తెలుసు. ఆ ఢీలో పార్టిసిపేట్ చేయటం, అందులో విజేతగా నిలవటం చాలా గొప్పగా ఒక పెద్ద అచీవ్మెంట్గా భావిస్తుంటారు. మరి అలాంటి ఢీ షో ఇద్దరి మధ్య జరిగితే, తారక్ వర్సెస్ హృతిక్ అన్నట్లు జరిగితే ఇంకా అది ఎలా ఉంటుంది? మరి ఇందులో గనక తారక్ను గనక అంటే విలన్ కాబట్టి మరి అతన్ని తక్కువ చేసే అవకాశం ఉంటుందేమో అనేటువంటి సందేహాలు కూడా, అంటే చివరికి వచ్చేటప్పటికి ఇద్దరి మధ్య డ్యాన్స్ పోటీలో హృతిక్ పైచేయి సాధించేటట్లు గనక చూపిస్తే తారక్ ఫ్యాన్స్ కొంచెం హర్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి అలా కాకుండా ఇద్దరు ఈక్వలే అన్నట్టు చూపిస్తాడా డైరెక్టరు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి విలన్ అంటే మరి దానికి తగ్గట్టుగా డైరెక్టర్ ఏం చెప్తే అక్కడ ఆ బ్యాటిల్లో ఓడిపోవాలంటే మరి ఓడిపోక తప్పదు. కానీ ఇది ఎంతవరకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రిసీవ్ చేసుకుంటారు, దీన్ని ఎలా తీసుకుంటారు అనేటువంటి సందేహాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అలా కాదు, జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ఉన్నటువంటి ఆ ఇమేజ్ ఏదైతే ఉందో ట్రిపుల్ ఆర్తో దేశవ్యాప్తంగా, ఆ మాటకు వస్తే గ్లోబల్గా అతనికి వచ్చినటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే, ఆ పాపులారిటీని కనుక పరిగణలో కనుక తీసుకుంటే హృతిక్తో సమానంగా తను కూడా ఆ డ్యాన్స్ పోటీలో నిలబడ్డాడు, ఇద్దరు కూడా సమానంగా చేశారు అనేటువంటి సన్నివేశాన్ని ఆ డ్యాన్స్ తోటి డైరెక్టర్ క్రియేట్ చేయొచ్చు అనేటువంటి ఒక ఒపీనియన్ కూడా వినిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు కూడా ఎవరికి వాళ్లే, ఒకరు బాలీవుడ్లో ఒకరు టాలీవుడ్లో డ్యాన్స్ ఐకాన్స్గా తెర మీద పేరు పొందిన వాళ్ళు. మరి అలాంటి ఇద్దరు డ్యాన్స్ ఐకాన్స్ కనుక ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే సో మనం చూడొచ్చు అసలు అలా ఇక్కడ హృతిక్లో ఆ గ్రేస్ ఎలా ఉందో, ఎలాంటి క్లిష్టమైనటువంటి ఆ మూమెంట్ని ఎంత బ్యూటిఫుల్గా అతను చూపిస్తున్నాడో మనం చూడొచ్చు. అలాగే తారక్ ఏమాత్రం కూడా హృతిక్కి తక్కువ కాదు అని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఇద్దరూ కూడా సో ఇక్కడ కూడా చూస్తే చాలా క్లిష్టమైనటువంటి ఆ మూమెంట్స్ తోటి ఆకట్టుకునేటువంటి హీరోగా తారక్కి చాలా మంచి పేరు ఉంది. ఇప్పటికే జై లవకుశ అనే సినిమాలో చేసినటువంటి ఆ జై అనే క్యారెక్టర్ అంటే రావణ్, ఆ క్యారెక్టర్లో విలన్గా జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి నటన ప్రదర్శించాడో మనందరం చూసాం. పైగా ఆ సినిమాని పెద్ద హిట్ చేశాం. ఆ సినిమాని నిర్మించినటువంటి కళ్యాణ్ రామ్కి భారీ లాభాలు వచ్చాయి. మరి ఇప్పుడు అలాంటి ఒక ప్రతినాయకుడిగా ఫస్ట్ టైము బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తూ అలాంటి క్యారెక్టర్ని చేస్తున్నాడు. మరి అతను హృతిక్ని ఎలా ఢీకొంటాడు విలన్గా, ఎలా మరి తెలుగు వాళ్ళని అలాగే మొత్తం దేశీయంగా ఉన్నటువంటి సినీ ప్రియులు ఎలా అలరిస్తాడు, ప్రత్యేకించి ఈ డ్యాన్స్ బ్యాటిల్లో తను ఎలా హృతిక్ను ఢీకొంటాడు అనేటువంటి విషయాలు మాత్రం చాలా ఆసక్తికరం. ఆగస్టు 14వ తేదీతోటి వచ్చే ఆ సినిమా మనకి ఈ బ్యాటిల్ని, మనకి ఈ డ్యాన్స్ బ్యాటిల్ని మన ముందు ఆవిష్కృతం చేస్తుంది. అప్పుడు అందరం కూడా చూసి దాన్ని ఎంజాయ్ చేద్దాం. ఒకవేళ ఈ లోపల ఏదన్నా ట్రైలర్లో కానీ ఒక టీజర్లో కానీ వీళ్ళిద్దరు డ్యాన్స్కి సంబంధించినటువంటి బిట్టిని ఏమైనా సరే మనకు ఒక శాంపిల్గా చూపిస్తారా, మరి అది ఎలా ఉండబోతుంది ఏంటనేది let us wait and see.